దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మల్ని భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యము. హల్లెలూయా. గృహ నిర్వాహకులలో, దేవుని ఇంటి యొక్క గృహ నిర్వాహకుల్లో ప్రతి వాడును నమ్మకమైన వాడిగా ఉండాలి అని చెప్పండి. నమ్మకమైన దాసునిగా ఉండాలి. దేవుడు కోరుకున్న సేవకుడిలో దేవునికి కావాల్సిన లక్షణం ఏంటంటే నమ్మకత్వం. హల్లెలూయా. ఈ రోజుల్లో సేవకులకి కమిట్మెంట్ లేదు. ఏదో నేను చేయాలి కదా, ఏదో నేను పరిచర్య చేయాలి, ఏదో నేను ఆదివారం వెళ్ళి ప్రసంగించాలి కదా, ఇలాగ నీ సేవని ఒక ప్రొఫెషన్లా తీసుకున్నంత వరకు, మన సేవని ఒక ప్రొఫెషన్, ఇది నాకు ఒక పని అనుకున్నంత వరకు అందులో ఫలితాన్ని మనం చూడలేం. ఇది నా ఇష్టం, ఇది నా ప్యాషన్, ఇది నా కోరిక, దేవుని సేవ చేయడం నా ఆశ అనుకున్న సేవకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ దేవుని పొలములో ప్రాణం పెట్టి పని చేయగలరు, వాళ్ళే నమ్మకంగా ఉండగలరు. కానీ ఇదేదో ఉద్యోగము, ఇదేదో నా కడుపు నింపుకోవడానికి, లేకపోతే ఇదేదో నా పని అంతే, నేను చేసుకుంటూ పోతాను అనుకున్న వాళ్ళు ప్రాణం పెట్టి పని చేయలేరు, నమ్మకంగా కూడా ఉండలేరు. నేను దేవుని ప్రేమ పైన దేవుని పని చేస్తున్నాను, ఈ పని ఇది నాకు పని కాదు, ఇది నా ఇష్టం, సేవ అనేది నా ఇష్టం, నా కోరిక, దేవుని పని చేయడం నా ఆశ, నా హృదయ కోరిక, నా హృదయ ఆక్రందన, దేవుని రాజ్యం కట్టాలనేది నా హృదయ భారము. ఇలా ఎవరైతే ఉన్నారో మీరందరూ దేవుని కొరకు ప్రకాశించగలరు. హల్లెలూయా. కమిట్మెంట్ లేని సేవకులందరూ మధ్య మధ్యలోనే సేవ నుండి విత్డ్రా అయిపోతారు, వారు కొనసాగించలేరు. ఒకవేళ సేవ చేసిన ఆ సేవ ఫలభరితంగా ఉండదు. కానీ ఈ సేవ నా దేవుని పని, నా ఆశ, నా హృదయ కోరిక, నాలో వెలుగుతున్న మంట అని ఎవరైతే దేవుని సేవ పైన మక్కువను కలిగి ఉంటారో, ఆశతో దేవుని పని చేస్తారో వారందరూ ఫలభరితమైన సేవను ఈ సంవత్సరం చూడబోతున్నారు. హల్లెలూయా.
నమ్మకమైన దాసుడు అంటే ఎవరు? Who is faithful servant in God's sight? నమ్మకమైన దాసుడు ఎవరు? అపోస్తుడైన పౌలు అంటున్నాడు, క్రీస్తు సేవకులము మేము, గృహ నిర్వాహకులము, మాలో ఏముండాలి చెప్పండి? నమ్మకత్వము ఉండాలి. అసలు దేవుడు కోరుకుంటున్న నమ్మకత్వం ఏంటి అని ఒక 3 విషయాలు మీతో చెప్పబోతున్నాను. నమ్మకమైన దాసుడు ఎవరు? మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనం ఒకసారి చదువుతారా?
అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఎవరు నమ్మకమైన దాసుడు? దేవుడిచ్చిన తలాంతుల్ని అలానే దాచిపెట్టేవాడు దాసుడా? వృద్ధి చేయవాడు దాసుడా? చెప్పండి. వృద్ధి చేయవాడు దాసుడు. దేవుడు నీకు 5 ఆత్మలను అప్పగించాడంటే 5ని నువ్వేం చేయాలి? 10 చేయాలి. దేవుడు నీకు 2 అప్పగిస్తే దాన్ని నువ్వు ఎంత చేయాలి? 4 చేయాలి. దేవుడు నాకు ఒకటే ఇచ్చాడండి, నా చివరి వరకు నేను ఆ ఒకటినే పట్టుకుని ఆలాడతానంటే నువ్వు నమ్మకమైన దాసుడవు కాదు. చూడండి, ఆ ఒక్క తలాంత తీసుకున్న వాడిని చూసి దేవుడు ఏం చెప్తున్నాడో చూడండి. 26వ వచనం.
సోమరివైన చెడ్డదాసుడా,
సోమరి వాడైన చెడ్డ దాసుడా,
చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చువాడనని నీవెరుగవా?
హల్లెలూయా. నమ్మకమైన దాసుడు ఎవరు దేవుని దృష్టిలో అనంటే, దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వేం చేయాలంటే మల్టిప్లై చేయాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆ కొన్ని ఆత్మలను ఏం చేయాలి? మల్టిప్లై చేయాలి. నీ సంఘానికి ఒక్కలే వస్తున్నారా అంటే ఒక్కరితోనే నేను సరిపెట్టుకుంటానంటే కుదరదు. అప్పుడు దేవుడు అంటాడు, సోమరి వాడైన చెడ్డ దాసుడా. దేవుడిచ్చిన వాటిని మల్టిప్లై చేసేవాడే దేవుని దృష్టిలో ఎవరు? నమ్మకమైన దాసుడు. నీకు ఒక్క పరిచర్యతో నువ్వు ప్రారంభించావేమో, నువ్వు ఆ ఒక్క పరిచర్యని 2 పరిచర్యలుగా చేయాలి. లేదు, నాకు దేవుడు నేను ప్రారంభించినప్పుడు 5 పరిచర్యలు నాకు ఇచ్చాడు. సండే స్కూల్ పరిచర్య, యూత్ పరిచర్య, సంఘ పరిచర్య, 5 పరిచర్యలు నా చేతుల్లో ఇచ్చాడు అంటే నువ్వు వాటిని 5 ఎన్ని చేయాలి? 10 చేసి ఉండాలి. దేవుడు మనకిచ్చిన వాటిని ఏం చేయాలంటే మల్టిప్లై చేయాలి. హల్లెలూయా. వాటిని విస్తరింప చేయాలి. విస్తరింప చేయుట, దేవుడు నీ చేతిలో పెట్టిన వాటిని మల్టిప్లై చేయాలి.
అలా వృద్ధి చేసిన వాడు ఏమవుతున్నాడంటే దేవుని దృష్టిలో నమ్మకమైన దాసుడు అవుతున్నాడు. తరువాత యేసు ప్రభు అంటాడు, ఆ యజమానుడు అంటాడు, నమ్మకమైన దాసుడు ఎవరు అంటే చిన్న దాంట్లో నమ్మకంగా ఉన్నవారిని నేను ఏం చేస్తాను, గొప్ప వాటి మీద నియమిస్తాను. చాలామంది చిన్నవి అంటేనే మనకి చాలా నిర్లక్ష్యం కదా. 5 బ్రాంచ్ చర్చెస్లో ఒక చర్చ్లో ఓన్లీ 5గురే వస్తారనుకోండి, అన్నిటికంటే తక్కువ ఆ ప్లేస్లోనే వస్తారనుకోండి, మనం ఏం చేస్తాం, దాన్ని పక్కన పెడుతూ ఉంటాం కదా. కానీ దేవుడు కోరుకుంటున్న నమ్మకత్వం ఏంటంటే అక్కడ ఏమీ లేకపోయినా కూడా, చిన్నగా ఉన్నా, అది కొద్దిగా ఉన్నా, అక్కడ ఇద్దరు విశ్వాసులే వచ్చిన వారి కోసం నువ్వు ఎలా పని చేయాలంట, ప్రాణం పెట్టి నువ్వేం చేయాలి, పని చేయాలి. అక్కడ ఎక్కువ మంది రావట్లేదు కదా, నేను ఇంకో చోటకి వెళ్ళి సేవ చేస్తానంటే కుదరదు. దేవుడు నిన్ను ఏ చోటుకి వెళ్ళమన్నాడో ఆ చోటులోనే చివరి వరకు, కడ వరకు నువ్వు ఆ స్థలంలో నిలబడాలి. ఒకవేళ నువ్వు వేరే చోట దేవుని సేవ చెయ్యాలి, నీ దర్శనాన్ని వృద్ధి చేయాలని నీకు ఆశ ఉంటే ఆ ప్లేస్లో నువ్వు ఎవరినైనా నియమించాలి తప్ప దేవుడిచ్చిన వాటిని నువ్వేం చేయకూడదు, వదిలేసి వెళ్ళిపోకూడదు. పలానా పలానా ఊరు వెళ్ళాను, అక్కడ జనాలు సరిగ్గా రావట్లేదు, నేను అందుకని ఇంకో ఊరు వెళ్ళిపోతాను. లేదు లేదు, సేవకుడు చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే దేవుడు ఒకరోజు గొప్ప వాటిపైన మనల్ని నియమిస్తాడు. హల్లెలూయా. సేవకులైన మన దగ్గర దేవుడు ఏం ఎదురు చూస్తున్నాడంటే చిన్న దాంట్లో ఆ కొంచెములో నమ్మకంగా ఉండాలని ఎదురు చూస్తున్నాడు. అక్కడ ఎక్కువ మంది రారు కాబట్టి నేను ఎవరినో ఒక అసిస్టెంట్ పాస్టర్ని పంపించేస్తానంటే కుదరదు. ఖచ్చితంగా ఆ కొద్ది మందికి కూడా నువ్వు ఎలా పని చేయాలంటే ప్రాణం పెట్టి పని చేయాలి. 1000 మంది వచ్చే చోట నువ్వు ఎలాగా కష్టపడి పనిచేస్తావో ఇద్దరు ముగ్గురు వచ్చే చోట కూడా అంతే కష్టపడి పని చేయాలి. ఎక్కువ కానుకలు వచ్చే చోట నువ్వు ఎలా పనిచేస్తావో ఏమి ఇవ్వలేని నిరుపేదల మధ్యలో కూడా అంతే పని చేయాలి. చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే ఒక రోజు వస్తుంది, దేవుడు గొప్ప వాటిపైన మనల్ని నియమిస్తాడు. హల్లెలూయా. మనం ప్రమోషన్ కొరకు ట్రై చేయక్కర్లేదు, మనం ప్రతిఫలం కొరకు ప్రయాసపడక్కర్లేదు. ప్రతిఫలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? దేవుని దగ్గర నుంచి వస్తుంది. అది టైటిల్ అయినా ప్రమోషన్ అయినా దేవుడే నిన్ను తగిన సమయంలో నీ కష్టాన్ని చూసి, నువ్వు పడుతున్న ప్రయాసని చూసి దేవుడే తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. కానీ ప్రమోషన్ నీకు నువ్వుగా, మనకి మనముగా నేను గొప్పవాడిని అయిపోవాలి, గొప్పదానాన్ని అయిపోవాలని ఏనాడు ప్రయత్నించకూడదు. సో నమ్మకమైన దాసుడు చిన్న దాంట్లో కూడా దేవునికి ఎలా ఉంటాడంటే నమ్మకంగా ఉంటాడు. ఆ చిన్న సండే స్కూల్, కొంతమంది వచ్చే ఆ సండే స్కూల్ పరిచర్లో కూడా ఎలా ఉంటాడంటే ప్రాణం పెట్టి కష్టపడతాడు. గొప్ప ఇంట్లో ఎలా ప్రార్థన చేస్తాడో ఒక నిరుపేద ఇంటికి కూడా వెళ్ళి అలానే ప్రార్థన చేస్తాడు. చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే దేవుని దృష్టిలో మీరు చాలా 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 నమ్మకమైన వారు. హల్లెలూయా. తర్వాత నమ్మకమైన దాసుడిలో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మూడవదిగా కష్టపడాలి. ఏం చెప్పండి? కష్టపడాలి. ఒక తలాంతిని అలానే ఉంచిన వాడిని యజమానుడు చూసి ఏమంటున్నాడంటే, సోమరివాడైనా చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నువ్వు ఎరుగుదవా? హల్లెలూయా. సోమరివాడైన చెడ్డ దాసుడా. సేవకులు కష్టపడి, సేవకులైన మనము కష్టపడి పని చేయాలి. కష్టపడిన వారికే జీతం. ఊరికనే జీతం రాదు. ఊరికనే దేవుడిచ్చే జీతాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోలేరు. ఏ సేవకుడైతే తన యొక్క శ్రమని, తన యొక్క ప్రయాసను, ఆత్మల ఎడల ప్రయాసను, కష్టాన్ని ఏ సేవకుడైతే కనపరుస్తున్నాడో అతడే దేవుని దృష్టిలో నమ్మకమైన దాసుడు. హల్లెలూయా. నేను కేవలం ఆదివారం మాత్రమే కనిపిస్తాను టీవీలో, మిగతా రోజులు ఆదివారం మాత్రమే నేను కనిపిస్తాను నా విశ్వాసులకి, మిగతా రోజులు నేను చక్కగా ఏసీ రూమ్లో రెస్ట్ తీసుకుంటానంటే నువ్వు నమ్మకమైన దాసుడు కాదు. ఏ సేవకుడైతే కష్టపడి పని చేస్తున్నాడో ప్రతిరోజు రే అనక పగలనక దేవుని ఆత్మలను కాయుటకు ఎడతెగకుండా ఏ సేవకుడైతే ప్రయాసపడుతున్నాడో ఆ సేవకుడు దేవుని దృష్టిలో నమ్మకమైన వాడుగా ఎంచబడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవునికి గొప్ప సేవకులు అక్కర్లేదు, ఫేమస్ కలిగిన సేవకులు అక్కర్లేదు దేవునికి. దేవునికి కావాల్సిన సేవకుడు ఎవరంటే నమ్మకమైన వాడు కావాలి దేవునికి. ఆయన పొలం అంతట్లో దేవుడు చూసి చెప్పాలి, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు మంచి దాసుడవి. మంచి దాసుడు అనే టైటిల్ కూడా దేవుడు ఎవరికి ఇస్తున్నాడంటే నమ్మకమైన వారికి ఇస్తున్నాడు. దేవుని సేవని నమ్మకంగా చేయాలి. హల్లెలూయా. కష్టపడి పని చేయాలి. ప్రతిరోజు సువార్త ప్రకటించాలి. ప్రతిరోజు మీ గ్రామంలో మీ యొక్క సంఘం ద్వారా సువార్త జరగాలి. ప్రతిరోజు ఏదో ఒక ఆత్మని బలపరచుటకు మన కాళ్ళు అడుగులు వేయాలి.
ఇలా ఎవరైతే కష్టపడుతున్నారో వారు దేవుని దృష్టిలో నమ్మకమైన వారైపోతున్నారు. హల్లెలూయా. నమ్మకమైన దాసుడిలో మూడు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, ఫస్ట్ ఏం చెప్పాను? వృద్ధి చేయాలని చెప్పాను. దేవుడు మనకిచ్చిన వాటిని వృద్ధి చేయాలి. రెండవదిగా చిన్న దాంట్లో నమ్మకంగా ఉండాలి, చిన్న దాంట్లో శ్రద్ధను చూపాలి. మూడవదిగా కష్టపడి పని చేసిన వాడు దేవుని దృష్టిలో ఏమైపోతున్నాడు చెప్పండి? నమ్మకమైన దాసుడు అయిపోతున్నాడు. హల్లెలూయా. నమ్మకమైన వానికి ఉన్న ఆశీర్వాదాలు అన్నీ ఇన్ని కాదు. నమ్మకమైన వానికి మెండుగా మేలు కలుగునంట. నమ్మకమైన వాటిని దేవుడు అనేకమైనవి అప్పచెప్తాడంట. ఈరోజు దేవుడు మనందరి దగ్గర కోరుకుంటుంది ఏంటంటే నమ్మకత్వం. హల్లెలూయా. అందుకని అపోస్తులైన పౌలు అంటున్నాడు చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం.
ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడుగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసము లేకయున్నాము, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడియు దీవించుచున్నాము, హింసింపబడియు ఓర్చుకొనుచున్నాము, దూషింపబడియు బతిమాలుకొనుచున్నాము, లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము.
హల్లెలూయా. అపోస్తులైన పౌలు అంటున్నాడు, నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా నేను ఉండొచ్చేమో, కానీ నా జీవితంలో నేను ఎన్నో దెబ్బలు తిన్నాను. ఆకలి దప్పులేంటో నాకు తెలుసు, దిగంబరత్వం ఏంటో నాకు తెలుసు, నిందింపబడుట ఏంటో తెలుసు, కష్టాలేంటో నాకు తెలుసు. కానీ వాటన్నిటిని నేనేం చేస్తున్నాను? సహనముతో భరిస్తున్నాను. హల్లెలూయా. సహనముతో ఓర్చుకొనుచున్నాను. ఈరోజు నమ్మకమైన దాసుడికి ఏముండాలి చెప్పండి? సహనం ఉండాలి, ఓర్చుకోవాలి. కడ వరకు ఎన్ని శ్రమలు వచ్చినా క్రీస్తు కొరకు వాటన్నిటిని మనము సహనముతో భరించాలి. హల్లెలూయా. అందరూ అనుకుంటారు సేవకుని లైఫ్ చాలా విలాసవంతమైన జీవితమేమో, అదేదో స్టేజ్ షో అనుకుంటారు, వచ్చి సేవకుడు ప్రదర్శించి వెళ్ళిపోతాడేమో అని అనుకుంటారు. కానీ సేవకుడి జీవితంలో ఉన్న ఎదురు దాడి, సాతాను ఒకవైపు దాడి, మనుషుల దాడి, ఆర్థిక ఒత్తిడి, రోగము, వీటన్నిటితో ఒక సేవకుడు విలవిలలాడిపోతాడు. కానీ వాటన్నిటి మధ్యలో సేవకుని బలపరిచేది ఏంటో తెలుసా? దేవుని యొక్క కృప. ఆయన కృప బలపరుస్తుంది. ఈరోజు ఇక్కడున్న వారు ఎవరైనా సరే మీ మనస్సులో అలసిపోయి ఉన్నారా?
సేవ చేసి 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 ఒక పాయింట్లో అనిపిస్తుంది, ప్రభువా నాకు రెస్ట్ కావాలి, ప్రభువా నాకు మెంటల్ రెస్ట్ కావాలి, నాకు మానసికమైన రెస్ట్ కావాలి, నేను ఇంక భరించే ఓపిక లేదు ప్రభువా, ఈ సేవలో ఈ పోరాటాలను ఎదుర్కొనే ఓపిక లేదు తండ్రి, ఈ ఆర్థిక ఇబ్బందులను తట్టుకునే శక్తి నాకు లేదు ప్రభువా, ఒక దాడి తర్వాత ఒక దాడి వీటిని భరించే ఓపిక నాకు లేదు ప్రభువా అని మనం చెప్తూనే మనం వాటన్నిటినీ సహనముతో ఓర్చుకోవాలి. హల్లెలూయా. అపోస్తులైన పౌలు అదే అంటున్నాడు, నేను నిందింపబడుతున్నాను, ఆకలి దప్పులేంటో నాకు తెలుసు, కడుపు మార్చుకోవడం ఏంటో నాకు తెలుసు, నా ఇంటిని పోషించుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాను నాకు తెలుసు, వస్త్రహీనత నాకు తెలుసు, మా ఇంటిలో లేమి నాకు తెలుసు, కొదువ నాకు తెలుసు, బట్ స్టిల్ దేవుని కొరకు నేను వాటన్నిటినీ సహనముతో భరిస్తున్నాను. దేవుని కొరకు నా కష్టాలన్నిటినీ నేను ఓపికతో భరిస్తున్నాను. నా దేవుణ్ణి సంతోషపెట్టాలని, ఒకరోజు నా దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని నన్ను పిలవాలని, ఆ ఒక్క పిలుపు కొరకు నేను సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఈరోజు అలాంటి సేవకులు ఎవరైనా ఉన్నారా? దేవుని కొరకు సమస్తాన్ని దారపోసిన సేవకులు. సేవకుని జీవితం అలాంటిదే. ఇదేదో ఫ్యాన్సీ లైఫ్ కాదు, ఇదేదో కంఫర్టబుల్ లైఫ్ కాదు. మన జీవితాన్నే దేవునికి ఒక అర్పణగా పోయబడుట. దేవుని కొరకు, దేవుని ఆత్మల కొరకు మన జీవితాన్నే అర్పణగా ప్రతి దినము మనం అర్పించాల్సి ఉంది. ఇలాంటి సేవకులు ఈ లోకంలో ఘనులుగా ఎంచబడకపోవచ్చు, కానీ ఒకరోజు వస్తుంది పరలోకంలో నా దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నేను కోరుకుంటున్న సేవకుడితడే, నా కొరకు ప్రాణం పోసి కష్టపడిన సేవకుడితడే, నా కొరకు ఆత్మలను సంపాదించిన సేవకుడితడే, నన్ను ప్రేమించిన సేవ నిమిత్తమై కష్టాలను ఓర్చుకున్న సేవకుడితడే అని దేవుడు, నా దేవుడు పలకబోతున్న ఒక్క పిలుపు కొరకు నేను నా తుది శ్వాస వరకు కష్టపడతానన్న వారు ఒక్క నిమిషం లేచి నిలబడి ప్రియ సేవకుడా, ఈరోజు నువ్వు ఏ కష్టాల్లో ఉన్నావో నాకు తెలీదు. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులతో నీవు నలిగిపోతున్నావేమో, నిందించబడుతున్నావేమో, అవమానాలు పాలవుతున్నావేమో, ఆకలి దప్పులతో ఉన్నావేమో నాకు తెలీదు. ఎటువంటి పేదరికంలో నీవు నడుస్తున్నావో నాకు తెలీదు. కానీ నాకు తెలిసిందంతా ఒకటే, ప్రియ సేవకుడా, దేవుని కోసం ఓర్చుకో, క్రీస్తు కోసం సమస్తాన్ని సహనముతో భరించు, వెనకడుగు వేయకు, వెనకడుగు వేయకు. నువ్వు ఈ లోకంలో ఘనహీనుడిగా ఉండొచ్చు, దిక్కులేని వాడిగా నీవు గుర్తింపబడుచు ఉండొచ్చేమో, కానీ ఒకరోజు నీవు దేవుని దృష్టిలో విలువైన దాసుడు, నమ్మకమైన మంచి దాసుడా అనే పిలుపు కొరకే నీవు నేను పరుగులు పెడుతున్నాం. ప్రాణం పోసి కష్టపడు దేవుని సేవ కొరకు. నీ ప్రాణమంతా నీ శక్తినంతా కూర్చుకుని ఆయన పనిని చేయి. నీకు బలం లేదు, నీకు కష్టంగా ఉంది, బట్ స్టిల్ నీ శక్తినంతా కూర్చుకుని ఆయన పనిని చేయి. ఒకరోజు నీ దేవుడు, నీ యజమానుడు వస్తాడు, నీకు ప్రతిఫలాన్ని పట్టుకుని వస్తాడు, నీకు ప్రతిఫలాన్ని పట్టుకుని వస్తాడు, నీ కష్టానికి ప్రతిఫలాన్ని ఆయన పట్టుకుని వస్తాడు. యేసయ్యా, నేను నమ్మకమైన దాసుడిగా ఉండాలయ్యా, నా తుది శ్వాస వరకు నమ్మకమైన దాసుడుగా నేను ఉండాలి తండ్రి. నమ్మకంగా నీ కొరకు కష్టపడాలయ్యా, నా ప్రాణం పోసి కష్టపడాలయ్యా. అడగండి నోరు తెరచి, యేసయ్యా నేను నమ్మకమైన దాసుడిగా ఉండాలయ్యా, నమ్మకమైన దాసునిగా ఉండాలయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా. అడగండి నోరు తెరిచి, అడగండి నోరు తెరిచి. ఒక్కొక్కసారి మా నీ శ్రమలు బట్టి, నీ పోరాటాలు బట్టి నేను ఇంక సేవ చేయలేను, ఈ ఆకలి దప్పులు నేను భరించలేను, ఈ రోగాలు నేను భరించలేను అని వెనకడుగు వేస్తున్నావు ప్రియ సేవకుడా. లేదు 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 లేదు, ఈరోజు యేసయ్య కోసం అన్నిటిని భరించు, ఓపికతో భరించు. అపోస్తుడైన పౌలులాగా సహనముతో ముందుకెళ్ళు. నీ ప్రతిఫలము, నీ బహుమానము దగ్గరలో ఉంది. నువ్వు పడే ప్రతి కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో దేవుడు చూస్తున్నాడు.
జీతానికి పనిచేసే సేవకుడిని కాదయ్యా, నీపై ఉన్న ప్రేమను బట్టి మాత్రమే నేను ఈ సేవను చేస్తున్నానయ్యా. నీపై ఉన్న ఎడతెగని ఆశ, ప్రేమ నన్ను నీ సేవ చేయుటకు బలవంతం చేస్తుందయ్యా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకునే శక్తిని నాకు దయచేయి ప్రభువా. నాకు నీ కృపను దయచేయి తండ్రి, నాకు నీ కృపను దయచేయి ప్రభువా. అడగండి నోరు తెరిచి, పరిశుద్ధాత్ముడా నన్ను బలపరుచేయా. ప్రియ సేవకుడా, ఈరోజు బలం తెచ్చుకో. క్రీస్తునందు నీ ప్రయాస వృధా కాదు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో, నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు నీకు ప్రతిఫలం ఉంది, ఒకరోజు నీకు ఘనత ఉంది. ఈరోజు నీవు నిందింపబడుతూ ఘనహీనుడుగా చూడబడుతున్నావేమో, ఒక వెర్రి దానిగా వెర్రివాడిగా చూడబడుతున్నావేమో ఈ లోకంలో. కానీ నువ్వు క్రీస్తునందు నువ్వు పడుతున్న ప్రయాస వృధా కాదు. ఒకరోజు నువ్వు ఘనుడుగా ఎంచబడతావు. నీ పనిని మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా నీ యజమానుడు గుర్తిస్తున్నాడు. నీ పడుతున్న ప్రయాసను ఆయన గుర్తిస్తున్నాడు. నీ పడుతున్న ప్రయాసను ఆయన గుర్తిస్తున్నాడు. ఒకరోజు నీ బహుమానము నీవు పొందుకోబోతున్నావు. ఈరోజు ఓపిక తెచ్చుకో, నీ మనసుని బలపరుచుకో. యేసయ్యా తండ్రి, ఇక్కడున్న ప్రియ సేవకులను బలపరచమని అడుగుతున్నానయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్ముడా ఇక్కడున్న ప్రతి సేవకుడు ఆదరింపబడునుగాక. ఏ ఏ సేవకుడి హృదయంలో అయితే బాధ వేదన ఉందో ఇప్పుడే పరిశుద్ధాత్ముడ రిలీఫ్ చేయమని అడుగుతున్నానయ్యా. పరిశుద్ధాత్ముడ ఇప్పుడే తేలిక చేయమని అడుగుతున్నానయ్యా. ఇప్పుడే ప్రతి సేవకుడు బలపరచబడునుగాక. ప్రతి సేవకుడు నీ ద్వారా దర్శింపబడునుగాక. నీ కొరకు అయ్యా మరింత వేగముగా ఈ దినాల్లో పనిచేయుటకు ప్రతి సేవకుని బలపరచమని అడుగుతున్నానయ్యా. నీ రాజ్య వ్యాప్తిని మరింత వేగముగా అయ్యా తన్ని నలువైపులా తీసుకొని వెళ్ళుటకు ఇక్కడున్న మా అందరినీ బలపరచమని అడుగుతున్నాను తండ్రి. నీ శక్తి అనుగ్రహింపబడునుగాక. పరిశుద్ధాత్ముడా ఇప్పుడే దర్శించమని అడుగుతున్నానయ్యా.
ఈ యొక్క నెలలో ప్రతి సేవకుడు అద్భుతములను చూచుదురుగాక. వారి సేవలో పరిశుద్ధాత్మ కార్యాలను చూచుదురుగాక. గొప్ప కార్యాలు వారి సేవలో చూచుదురుగాక. ప్రతి ఆర్థిక ఇబ్బందులు, వేదన, శోధన యేసు నామములో కొట్టివేయబడునుగాక. నీ సేవకులు నీ కొరకు సంతోషముతో పనిచేయుదురుగాక. వారి హృదయంలో ఉన్న ప్రతి దుఃఖము యేసు నామములో తీసివేయబడునుగాక. ఇప్పుడే తీసివేయబడునుగాక. ఇప్పుడే సేవకుల హృదయాల్ని తేలిక చేయండి పరిశుద్ధాత్ముడా. అయ్యా, అతన్ని నీకు నమ్మకమైన దాసులుగా ఉండుటకు కృపనివ్వుమని యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ దయచేసి.
నీ స్వరము వింటూ నీ చిత్తం చేయాలి, నీ చిత్తం చేస్తూ నీకై జీవించాలి.